Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు వచ్చిన కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ పట్టు శారీస్. శారీ మొత్తం ఇది లైట్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చి పైన సిల్వర్ బార్డర్ వచ్చింది, కిందేమో పింక్ బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీస్ 550, 650 అమ్మిన శారీస్ అండి. ఇవి ఓన్లీ ఇప్పుడు 299కి అయితే మీ దగ్గర తీసుకొచ్చాం. ఓన్లీ 299 అండి. ఇది కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్నీ ఈ క్వాలిటీలోనే ఉండవండి. ఈ డిజైన్ ఈ క్వాలిటీ ఉండవు, మిక్స్డ్ కలెక్షన్ అండి.
అది.
ఇది కూడా 299 అండి. ఇది ఎంత కాస్ట్లీ శారీ అండి. ఇది కూడా 299. ఫస్ట్ చూపించామండి ఆ క్వాలిటీ శారీ. ఆరెంజ్కి లైట్ కాపర్ కలర్ ఇచ్చాడండి. ఇవన్నీ ఓన్లీ 299 అండి. యాష్ కలర్కి బ్లూ ఇచ్చాడండి. ఇలా వస్తుంది శారీ. శారీ చూడండి, మొత్తం శారీ అంతా ఇలా గోల్డ్ డిజైన్ వస్తుంది. దీనికి ఎటువంటి అంచు రాదు. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది ఇలా వస్తుంది. ఇది కూడా 299 అండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. లైట్ స్కై బ్లూకి బ్లూ ఇచ్చాడండి. ఇది లైట్ స్కై బ్లూకి కాపర్ కలర్ ఇచ్చాడండి. బాగుందండి, చాలా క్లాసీగా ఉంటాయండి శారీస్. అంత లైట్ వెయిట్ వస్తాయండి. ఈజీగా క్యారీ చేయొచ్చండి ఎక్కడికైనా. వచ్చేస్తుంది
ఇది ఇందులోదా?
అందులో 399.
పెట్టుబడికి చక్కగా పెట్టుకోవచ్చండి, మీ ఓన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. అంత బాగుంటాయండి శారీస్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాము, ఓన్లీ 299 అండి. నెక్స్ట్ వచ్చి ఈ శారీస్ చూడండి. ఇవి మేము 550కి బోల్డ్ శారీస్ అమ్మానండి. ఎన్నో లేవు, 2 పీసెస్ ఉన్నాయి. లైట్ లైట్ ప్లెయిన్ వచ్చి పైన కింద బార్డర్ వస్తుందండి. ఇలా బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ ఒకటండి. నెక్స్ట్ దానికి ఎల్లో, అది గ్రీన్ వచ్చింది కండి, ఇది మెరూన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి బెనారస్ బ్లౌజ్ వస్తుంది. బ్లూ అండి ఇది. ఇవి కూడా 299 అండి. చాక్లెట్ కలర్ అండి, చాక్లెట్ కలర్కి కాపర్ కలర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇది ప్యారెట్ గ్రీన్ అండి. 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. Thank you friends.